నమస్తే, welcome to iNews. తెలంగాణలో తొమ్మిది రోజుల పాటు జరిగే బతుకమ్మ పండుగకు ప్రపంచంలో మరే పండుగకు లేనంత ప్రాధాన్యత, విశిష్టత ఉంది. అన్ని పండుగల్లో పూలను వాడితే ఈ పండుగలో పూలనే పూజిస్తారు. అదొక్కటే కాదు, అన్ని పండుగలు దేవుళ్లకు సంబంధించినవి అయితే ఈ పండుగ మనిషి బతుకుకు, ప్రకృతికి సంబంధించిన వేడుక. తెలంగాణ ప్రజల జీవితాల్లో భాగమైన బతుకమ్మ పండుగ బతుకు పాఠం నేర్పే పెద్ద బాల శిక్ష. ఈ పండుగ విశిష్టతలన్నీ తెలుసుకుంటే నిజంగా ఆశ్చర్యం కలగక మానదు. తెలంగాణ బిడ్డలైతే ఆత్మ గౌరవంతో తలెత్తుకొని మరీ ఈ పండుగ జరుపుకుంటారు. ఎందుకింత ప్రత్యేకం? మనకు తెలియని మన పండుగ విశిష్టతలేంటి? ఒకసారి బతుకమ్మను తెలుసుకుందాం పదండి.
తెలంగాణ ప్రాంతానికి ప్రత్యేక చరిత్ర, ప్రత్యేక నేపథ్యం ఉంది. తెలంగాణ సాంస్కృతిక వైభవానికి, జీవన విధానానికి, ఆచార సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ. విముక్తి పోరాటంలో ఉద్యమ గీతమై ఉయ్యాల పాటలతో ఉర్రూతలూగించిన బతుకమ్మ తెలంగాణ రాష్ట్రంలో విజయ గీతికల పట్టాభిషక్తురాలైంది. పూల పండుగగా, బతుకుకు భరోసా ఇచ్చే పర్వదినంగా ప్రపంచంలోనే ప్రత్యేక గుర్తింపు పొందిన బతుకమ్మకు ఆధ్యాత్మిక, పౌరాణిక గాథలు, మానవ సంబంధాలు, శాస్త్రీయ కారణాలు అనేకం నేపథ్యంగా ఉన్నాయి. ఎప్పుడు ప్రారంభమైందో తెలియదు, ఎందుకు వచ్చిందో కారణాలు తెలియవు. పౌరాణిక నేపథ్యమో జానపద సాహిత్యమో ఈ బతుకమ్మను కాపాడుతూ వచ్చింది. తెలంగాణ ప్రజల బతుకులో భాగమైంది. చివరికి తెలంగాణ ఉద్యమంలో పతాక శీర్షిక అయ్యింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన వేడుక అయ్యింది. తెలంగాణకే ప్రత్యేకం ఈ వేడుక. అనేక విశిష్టతలున్న ఈ పండుగ తెలంగాణ ప్రాంతానికి మాత్రమే సొంతం. ఏ పండుగైనా సరే ఊరంతా కలిసి జరుపుకునే ఆచారమున్న తెలంగాణ వాసులు బతుకమ్మ పండుగను ఉద్యమ సమయంలో కూడా ప్రజలను సంఘటితం చేయడానికి ఓ ఆయుధంగా వాడుకున్నారు. బాలగంగాధర్ తిలక్ గణపతి నవరాత్రి ఉత్సవాలను స్వాతంత్ర సంగ్రామంలో ఎట్లయితే ప్రజలను సంఘటితం చేయడానికి వాడుకున్నారో, బతుకమ్మ అనే భావోద్వేగ సన్నివేశం కూడా తెలంగాణ ప్రజలను ఉద్యమ సమయంలో కలిపి నడిపించే మంత్రంగా పనిచేసింది. బతుకమ్మ పండుగ తొమ్మిది రోజుల వేడుక. పెత్రమాస నాడు ఎంగిలిపూల బతుకమ్మతో ప్రారంభమై తొమ్మిదో నాడు జరిగే సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది ఈ పండుగ. పండుగ జరిగినన్ని రోజులు చెరువుగట్లు, గుడి ప్రాంగణాలు ఉయ్యాల పాటలు, ఆడపిల్లల ముచ్చట్లు, ఆట పాటలు, చిన్నారుల కేరింతలతో హోరెత్తుతాయి. కల్కత్తా నగరంలో కాళీమాత ఉత్సవాలు, మైసూర్ నగరంలో దసరా ఉత్సవాలు ఎంత ప్రత్యేకంగా జరుగుతాయో బతుకమ్మ పండుగ కూడా తెలంగాణలో అంత గొప్పగా జరుగుతాయి. గణపతి ఉత్సవాల్లో ఖైరతాబాద్ బడా గణేష్ మాదిరిగా బతుకమ్మ పండుగ అంటే హనుమకొండ పద్మాక్షి గుడి దగ్గర చూడాలి. తంగెడు పూలు, గునుగు పూలు, కట్ల పూలు, గడ్డి పూలు ఇలా పూజకు పనికిరాని పూలతో ఏకంగా గౌరమ్మను పూజించే అరుదైన సంప్రదాయం తెలంగాణకు ఉంది. మట్టి పూలను ప్రేమించే మనస్తత్వం ఉంది కాబట్టి తెలంగాణ సమాజానికి మట్టి మనుషుల విలువ తెలుసు. మట్టి మనుషులు మాట్లాడే స్వచ్ఛమైన భాషే తెలంగాణ యాస. అన్నీ ఇక్కడి మట్టితో మమేకమైనవే. మట్టి పూల పరిమళాలే తెలంగాణకు శోభనిస్తాయి. వివిధ కారణాల వల్ల నిర్లక్ష్యానికి గురైన తెలంగాణ సంస్కృతిని, భాషను, యాసను, ఆచార వ్యవహారాలను, పండుగలను పనిగట్టుకొని పునరుద్ధరించే పనిలో పడింది తెలంగాణ సమాజం. బతుకమ్మను అధికారికంగా ఘనంగా నిర్వహించడం అంటే కేవలం సంబరాలు చేసుకోవడానికి మాత్రమే కాదు, ఈ ఆరాటం తెలంగాణ ఆత్మ గౌరవాన్ని నిలబెట్టుకోవడానికి. అంటరాని పూలకు అందలం. బతుకమ్మ పండుగలో మనం గుర్తించని మరో విశిష్టత ఉంది. సమాజంలో కొంతమంది మనుషులు నిర్లక్ష్యానికి, వివక్షకు గురైనట్లే ప్రకృతిలో కొన్ని అపురూపాలు నిరాధారణకు గురవుతాయి. కొన్ని పూలను గుడిలో పూజకు వాడరు, జడలో అలంకరణకు వాడరు. అసలు ఆ పూలు ఉన్నాయనే సంగతే మనం ఎరుగం. కానీ అలాంటి పూలకు బతుకమ్మ పండుగ నాడు దేవతలతో సమానంగా పూజలు చేస్తాం. ఎవరు నీళ్లు పోసి పెంచని మొక్కలకు, ఇంటి పెరడులో చోటులేని పూలకు, గుడికి జడకు పనికిరాని పువ్వులకు ఓ రోజు వస్తుంది. అవే బతుకమ్మ రోజులు. ఈ పండుగ దినాల్లో వాటి కోసం గుట్టల వెంట, అడవుల వెంట, చెరువుల వెంట తిరుగుతూ మరీ వెతుక్కుంటాం. అయిష్టం ఇష్టంగా మారుతుంది, అరిష్టమే అదృష్టం అనుకునే సమయం వస్తుంది. బంతి, చామంతి, మల్లె, గులాబీ లాంటి పూలను దేవుడి పూజకు వాడుతారు. మహిళలు జడలో పెట్టుకుంటారు, అలంకరణలకు వాడుతారు. వాటిని పెరట్లో ప్రత్యేకంగా పెంచుతారు. నీళ్లు పోసి మందులేసి కంటికి రెప్పలా చూసుకుంటారు. తంగెడు, గునుగు, బొడ్డుమల్లి, కట్లపూలు, సీతాజడపూలు, మందార, తామర పూల లాంటి వాటిని ఎవ్వరూ పట్టించుకోరు, పెంచి పోషించరు. రక్షణలుండవు, ఆదరణ ఉండదు. చిట్టడవుల్లో, చిత్తడి నేలల్లో, ముళ్ళ పొదల్లో, గుట్టల్లో, పుట్టల్లో, చెరువుల్లో, బురదల్లో వాటంతటవే పెరుగుతాయి. ఎవరు పట్టించుకోవట్లేదని ఎదగడం మానవు, పెరగడము మానవు, వికసించడము మానవు. ప్రకృతి సిద్ధంగా కురిసే వాన నీళ్లతోనే సరిపెట్టుకుంటాయి. భూమిలో దొరికే పోషకాలని ఆహారంగా తీసుకుంటాయి. కానీ వాటి ప్రత్యేకతను నిలుపుకుంటాయి. అలాంటి పూలకు మహర్దశ పట్టే రోజులే బతుకమ్మ రోజులు. పూలను పూజించే ప్రత్యేక పర్వదినాలు. దేవుడి పూజకు పూలను ఉపయోగిస్తారు. కానీ పూలనే దేవతా స్వరూపాలుగా కొలిచే అద్వితీయ వేడుక బతుకమ్మ. గులాబీ, మల్లె, చామంతి లాంటి పూలను పూజించరు, పూజకు ఉపయోగిస్తారంతే. కానీ తంగెడు, గునుగు, కట్లపూల లాంటి వాటికి ప్రత్యేక పూజలు చేస్తారు. అంటరాని పూలుగా నిర్లక్ష్యానికి గురైన పుష్పాలే అందలం ఎక్కే రోజులు బతుకమ్మ దినాలు.
ఇవే కాదు, గుమ్మడికాయను దిష్టి తీయడానికి ఉపయోగించే సంప్రదాయం ఉంది. కానీ బతుకమ్మలో అలా కాదు. గుమ్మడి ఆకు బతుకమ్మ ఒడి, గుమ్మడి పువ్వు బతుకమ్మ శిఖరం. ఈ పూల పండుగ ఓ తత్వం కూడా బోధిస్తున్నది. సమాజంలో ఎవరి అండ లేకపోయినా సరే స్వతంత్రంగా మనకు మనం ఎదిగితే తప్పక మనకంటూ ఓ రోజు వస్తుంది. ఎవరు పట్టించుకోరని నిరుత్సాహపడితే మన రోజు వచ్చే వరకు మనం ఉండము. బతుకమ్మ పూల జీవితం చెప్పే సత్యము అదే. నిజంగా స్వయంగా ప్రకృతి సిద్ధంగా ఎదిగినవే సమాజానికి ఉపయోగపడతాయేమో గాని సమాజానికి ఉపయోగపడవు. పూలతో చెరువు నీటి ప్రక్షాళన. వర్షాకాలం పోయిన తర్వాత చెరువులు నిండిన తర్వాత వచ్చే పండుగ బతుకమ్మ. మళ్లీ వానకాలం వచ్చే వరకు ఆ నీరే ఊరికి ఆధారం. అందుకే బతుకమ్మలో ఒదిగిన పూలు చెరువుల్లో ప్రవేశించి ఈ నీటిని శుద్ధి చేసే బాధ్యతను తీసుకుంటాయి. బతుకమ్మలో ప్రధానంగా వాడేది తంగెడు పువ్వు. ఈ పువ్వుకు సూక్ష్మ జీవులను చంపే గుణం ఉంది. పువ్వు నీటిలో కరిగిపోవడం వల్ల దీనికున్న ఔషధ గుణం రక్త ప్రసరణకు దోహదపడుతుంది. గునుగు పువ్వులో జీర్ణకోశాన్ని శుద్ధి చేసే గుణం ఉంది. సీతజడ పువ్వు జలుబు, ఆస్తమాను దూరం చేస్తుంది. మందార పువ్వు చుండ్రు రాకుండా అరికడుతుంది. కట్ల పువ్వు తొడిమలు అజీర్ణం కాకుండా చూసుకుంటాయి. గుమ్మడి పువ్వులో ఏ విటమిన్ ఇచ్చే ఇనుముంటుంది. ఇవన్నీ పూలు నీటిలో కలవడం చెరువులు, కుంటల్లోని నీరు మంచినీరుగా మారి జనానికి రోగాలు, నొప్పులు లేకుండా కాపాడుతాయి. ఈ పూలకిన్ని మంచి గుణాలున్నా తమకంటూ ఓ సమయం వచ్చే వరకు ఆదరణ దొరకదు. బతుకమ్మ పూల మాదిరిగానే బతుకమ్మ పండుగ గతంలో నిరాదరణకు గురైంది. వివక్షకు గురైన పండుగ ఇవాళ రాష్ట్ర అధికారిక పండుగ అయింది. తంగేడు పువ్వు అధికారిక పుష్పమయ్యింది. బతుకమ్మలాడే చెరువులకు మహర్దశ వచ్చింది. ఎవరికైనా ఓ రోజు వస్తుంది. అప్పటిదాకా పరిమళం, వ్యక్తిత్వం కోల్పోకుండా ఉండడమే బతుకమ్మ నేర్పే పాఠం. కీడెంచి మేలెంచమని పెద్దలు చెప్తారు. అందుకే బతుకమ్మ పండుగ ముచ్చట వచ్చినప్పుడు, బతుకమ్మ చర్చ జరిగినప్పుడు మనం బతుకమ్మ పండుగ ఆయుష్ గురించి కూడా ఆందోళన చెందాలి, ఆలోచించాలి. అట్లయితేనే దాని బతుకు గురించి జాగ్రత్త పడతాం. బతుకమ్మ ఇప్పుడు ఉద్యమ పతాకాయి ఎగురుతుండొచ్చుగాక. దేశ విదేశాల్లో బతుకమ్మను తెలంగాణ బిడ్డలు ఆత్మీయంగా నెత్తికొంటున్నారు కూడా. కానీ ఈ వైభవం శాశ్వతంగా ఉంటుందా అనేది మనం వేసుకోవాల్సిన ప్రశ్న. ఈ అనుమానాలకు చాలా కారణాలే ఉన్నాయి. ప్రకృతిలో దొరికే పూలు, ఆకులతోనే ఈ పండుగ చేసుకుంటాం. అట్లాంటి పూలలోనే ఔషధ గుణాలున్నాయి కాబట్టి అవి చెరువులోని నీటిని శుద్ధి చేసి మంచినీరుగా మారుస్తాయనే శాస్త్రీయ కారణం కూడా ఉంది. బతుకమ్మను గుమ్మడి ఆకులో పేరుస్తారు. తంగెడు, గునుగు, కట్లపూలు, బంతి, సీతజడ, లిల్లీ, తామర, కలవ, తీగమల్లె, బొడ్డుమల్లె, మందార పూలనే బతుకమ్మలో అందంగా పేర్చి చెరువుల్లో నిమజ్జనం చేస్తాం. కానీ ఈ పూలే లేకపోతే పండుగ ఉంటుందా?
ప్రకృతే లేకుంటే, పచ్చని చెట్లే లేకుంటే ఈ పూలుంటాయా? ప్లాస్టిక్ పూలతో కూడా పండుగ చేసుకోవచ్చు. వాటికి సహజ సిద్ధమైన మట్టి వాసన, పరిమళం ఉంటుందా? పసుపు రంగేసిన థర్మోకోల్ తుక్కు సమానమైతదా? మన పండుగ అనిపించుకుంటదా? రికార్డులు పెట్టుకొని డ్యాన్సులేస్తే బతుకమ్మ ఆడినట్టేనా? ఇప్పుడు ఈ పరిస్థితి లేకున్నా జరుగుతున్న పరిణామాలను గమనిస్తే బతుకమ్మ మనుగడకు ప్రమాదముందనే సంకేతాలు కనిపిస్తున్నాయి. తంగేడు పూలు సమశీతోష్ణ మండలి వాతావరణంలో పెరుగుతాయి. ఎర్ర నేలలు, పొదలు, గుట్టలు, చిట్టడవులు తంగేడు చెట్లు పెరగడానికి అనుకూలమైన ప్రాంతాలు. తెలంగాణలోనే ఇట్లాంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి తంగేడు పూలు తెలంగాణలోనే ఎక్కువ. ఇలాంటి అరుదైన ఆవరణను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సంబరం శాశ్వతమేనా? ఇంతకుముందు మనం ఒక్కూరు నుంచి ఇంకో ఊరు పోతా అంటే దారి పొడవునా తంగేడు పూలు కనిపించేది. ఇప్పుడు కనిపిస్తున్నాయా? ఇంకొన్నాళ్లకు కనుమరుగు కావా? వేరుశెనగ, కంది, జొన్న, పెసర లాంటి మెట్ట పంటల్లో మాత్రమే అంతర మొక్కలకు గునుగు పూలు పూస్తాయి. కానీ మనమిప్పుడు వరి, పత్తి, మిర్చి తప్ప మెట్ట పంటలు పండిస్తున్నామా? నల్లరేగడి భూములన్నీ వాణిజ్య పంటలకే పోతే గునుగు పూలకు స్థానం ఎక్కడుంటుంది? కట్ల పూలను కూడా ఎవరూ ప్రత్యేకంగా పెంచరు. చిత్తడి నేలల్లో, ఇంటి ఆవరణలో, ఏనుగుల వెంట ఇవి వాటంతట అవే పెరుగుతాయి. అసలిప్పుడు ఎక్కడన్నా ఖాళీ జాగా ఉన్నదా? ఇండ్ల చుట్టూ కాంక్రీట్ గచ్చులే కదా. కట్లపూలకు చోటెక్కడుంది? చెరువులు, కుంటల్లో మాత్రమే కాలువ, తామర, లిల్లిపూలు సహజ సిద్ధంగా కాస్తాయి. కానీ చెరువులే కనుమరుగవుతున్నాయి. పట్టణాలు, నగరాల్లో అయితే ఒకటి అరా చెరువులు మాత్రమే మిగిలాయి. వరంగల్ పద్మాక్షమ్మ చెరువు దగ్గరికి సద్దుల బతుకమ్మ నాడు దాదాపు యాభై వేల మంది మహిళలు బతుకమ్మలు పట్టుకుని వస్తారు. కానీ బతుకమ్మలను వేయడానికి కావలసినంత నీరు ఆ చెరువులో ఉండదు. దాదాపు ప్రతి చోట కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. బతుకమ్మను నిమజ్జనం చేయడానికి చెరువులుండడం లేదు. కబ్జాలకు పోను మిగిలిన కొంచెం చెరువులో నీరుండడం లేదు. అలాంటి చెరువులో ఈ పూలకు చోటుంటదా? ఒకప్పుడు ఏ చెరువును చూసినా రకరకాల పూలు తేలుతూ అందంగా కనిపించేది. ఇప్పుడు ఒక్క చెరువులనన్నా పూలు కనిపిస్తున్నాయా? ఇంటి పెరట్ల గుల్లైన భూమిల మాత్రమే గుమ్మడి మొక్క పెరుగుతది. ఆ గుమ్మడాకులనే బతుకమ్మ పేరుస్తారు. అసలిప్పుడు ఇండ్లల్లా పెంటలుంటున్నాయా? పెంటలే లేనప్పుడు గుమ్మడి మొక్క ఎక్కడి నుంచి వస్తుంది? గుమ్మడాకు ఏడ దొరుకుతుంది? ఇప్పటికే గుమ్మడాకు బదులు వేరే ఆకులను వాడడం ప్రారంభమైంది. పండుగకొచ్చిందంటే పిల్లలు అడవి దిక్కుపోయి సాయంత్రం వరకు బస్తా నిండా పూలు తెచ్చేది. కానీ ఇప్పుడు మార్కెట్కు పోయి పూలు కొనుక్కు రావాల్సి వస్తుంది. కొంతకాలం తర్వాత పరిస్థితి ఊహాతీతమేమీ కాదు. పరాయి పాలనలో మన బతుకులు మాదిరిగానే బతుకమ్మ కూడా నిర్లక్ష్యానికి గురైందనేది కాదనలేని నిజం. కానీ మన పాలన మనకొచ్చాక కూడా మన పద్ధతిలో మనం బతికితేనే బతుకమ్మకు మనుగడ. లేకుంటే ఈ ప్రకృతి పండుగ కాస్త కృత్రిమ వేడుక అవుతుంది. బతుకమ్మ మన వారసత్వ పండుగ. మన వారసత్వాన్ని కాపాడుకుంటామని చిన్ననాడే ప్రతిజ్ఞ చేసిన భారత పౌరులం మనం. ఆలోచించుకొని అడుగులేయడం ఇప్పుడే ప్రారంభం కావాలి. మనది వ్యవసాయక దేశం. వ్యవసాయానికి పండుగలకు సంబంధం ఉంటుంది. ఋతువును బట్టి వ్యవసాయం సాగుతుంది. వ్యవసాయంలో వివిధ దశల్లో వివిధ పండుగలుంటాయి. వ్యవసాయంతో ముడిపడుతున్న పండుగలే అన్నీ. కానీ రాను రాను వ్యవసాయం దెబ్బతింటోంది. రైతులు వ్యవసాయం వదిలిపెట్టే పరిస్థితి ఉంది. వ్యవసాయమే నరకమైనప్పుడు వ్యవసాయదారులు పండుగలెట్లా చేసుకుంటారు? బతుకమ్మ పండుగ రోజులల్లా మొక్కజొన్న, నువ్వులు, వేరుశెనగ, పెసళ్ళు, బెల్లం కలిపి ఇసిరిన సత్తుపిండి పిల్లలకు, యువతులకు, కొత్తగా పెళ్ళైన మహిళలకు పెడతారు. అందులో పౌష్టికాహారం ఉంటుంది కాబట్టి అలా పంచుతారు. కానీ ఇప్పుడు ఈ పద్ధతుందా? బతుకమ్మ పండుగ నాడు కూడా కురుకురేలు, లేసులు, లాలీపాపులు, బర్గర్లు, పిజ్జాలు తినే పిల్లలే కనిపిస్తున్నారు. ఒక్క బతుకమ్మ పాట కూడా రాని మహిళ తెలంగాణలో ఒక్కరు కూడా ఉండరని ఇప్పుడు మనం గర్వంగా చెప్పుకుంటున్నాం. మరి మరో పదేళ్ల తర్వాత కూడా ఇదే మాట చెప్పగలమా? ఇంగ్లీష్ మీడియం చదువుల్లో రైమ్స్ వల్లెవేసే మన పిల్లలు ఒక్క బతుకమ్మ పాటైనా నేర్చుకున్నారా? మన బతుకు, మన సంస్కృతి, మన పల్లెల గురించి తెలుసుకుంటున్నారా? బతుకమ్మ పాట పాడుడంటే ఓ పాఠం ఒప్పజెప్పినట్టు కాదు కదా. బతుకు గురించి తెలిసి బతుకమ్మ పాట పాడాలి. బంధాల గురించి తెలుసుకుని పదాలు అల్లుకుపోవాలి. అర మెలికలు లేకుండా అందరితో కలిసిపోవాలి. ఆ పరిస్థితి ఉందా? మన భావితరాలను అలా పెంచుతున్నామా? మనం ఆలోచించుకోవాలి. బతుకమ్మ మన సంస్కృతిలో పెనవేసుకుపోయిన పండుగ. మన సంస్కృతికి ప్రతీకగా మనం బతుకమ్మను కొలుస్తున్నాం, నిలబెడుతున్నాం. సంస్కృతిని రక్షించుకోవడం, బతుకమ్మను రక్షించుకోవడం వేరువేరు కాదు. మన వ్యవసాయాన్ని వదిలేసి, మన చెరువులను ముంచేసి, మన పొలాలను ప్లాట్లుగా మార్చి, మన బతుకును పరాయీకరణ చేసి, మన ఆహారపు అలవాట్లను ఆధునీకరణ పేరుతో అధ్వానం చేసుకొని కేవలం బతుకమ్మను మాత్రమే నెత్తిన పెట్టుకొని ఊరేగడం కృత్రిమంగా కనిపిస్తుంది. పరాయి పాలనలో మన బతుకులు మాదిరిగానే బతుకమ్మ కూడా నిర్లక్ష్యానికి గురైందనేది కాదనలేని నిజం. కానీ రేపు మన పాలన మనకొచ్చాక మన పద్ధతిలో మనం బతికితేనే బతుకమ్మకు మనుగడ. లేకుంటే ఈ ప్రకృతి పండుగ కాస్త కృత్రిమ వేడుక అవుతుంది. బతుకమ్మ మన వారసత్వ పండుగ. మన వారసత్వాన్ని కాపాడుకుంటామని చిన్ననాడే ప్రతిజ్ఞ చేసిన భారత పౌరులం మనం. ఆలోచించ.